హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వెలక్కాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా వెలక్కాయలను తీసుకొని ఇలా పగలగొట్టుకొని అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలండి. తరువాత ఈ వెలక్కాయల కోసం అందులో వేసే మసాలా తయారు చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, నువ్వులు, ఎండుమిర్చిని చిన్న కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అన్నీ వన్ బై వన్ వేసి చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు మీకు చిన్న మా స్కూల్లో జరిగే సంఘటన చెప్తానండి. ఈ ఎలక్కాయ చెట్టు కింద మా సెవెంత్ సిక్స్త్ క్లాసులు మొత్తం గడిచిపోయాయండి. మాది గవర్నమెంట్ పాఠశాల, దాంట్లో మాకు ఎలక్కాయ చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద కూర్చొని ఉదయం పూట ఇటు నీడకి, సాయంత్రం పూట అటు నీడకి కూర్చునేవాళ్ళం. మా సార్లు పొద్దుతిరుగుడు పువ్వులురా మీరు, పొద్దుతిరుగుడు పువ్వులు పొద్దుట ఎటువైపు ఉంటే అటువైపు తిరుగుతున్నట్టుగా తిరుగుతున్నారు మీరు అని చక్కగా ఆ రోజులో అనుకునేవాళ్ళం, నవ్వుకునేవాళ్ళం. ఇక పచ్చడి విషయానికి వస్తే అలా వేయించుకునే అన్నీ చక్కగా ఇలా పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసానండి. నేను మిక్సీ జార్లో వేసి సరిపడినంత ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టాక దీంట్లో తీసి పెట్టుకున్న గుజ్జుని అందులో వేసి, ఎలక్కాయ గుజ్జు ఉంది కదండి ముక్కలు, ఈ కారంలో వేసి మిక్సీ పట్టండి. నేను ఇందులో చింతపండు వేయలేదండి, ఇవే బాగా పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను చింతపండు వేయలేదు. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ పడుతుందండి, ఎందుకంటే అవి గట్టిగా తిరుగుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఫైనల్గా అయితే వెలక్కాయ పచ్చడి రెడీ అయిందండి. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందాం. తాలింపు తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు కోసం తీసుకున్నానండి. తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కగానే ఎల్లిపాయ, ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, ఇంగుమ, పసుపు అన్నీ వేసి మంచిగా తాలింపు పెట్టుకున్నాను. ఈ తాలింపు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే పచ్చడిగా చేసిన వెలక్కాయ పచ్చడిని ఇందులో వేసి ఆ పచ్చిదనం కూడా పోయేటట్టు వే తిప్పానండి.
చూసారు కదా, పచ్చడి మొత్తం రెడీ అయిపోయిందండి ఫైనల్గా. ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ పచ్చడి చేసుకొని మీరు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you friends. ఈ వెలక్కాయ పచ్చడి గురించి మీకు పాత జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ పచ్చడి మాత్రం తప్పక ట్రై చేసి please subscribe. Thank you friends.